It's a wonderful song we just sang. We are in our weakness, we are falling before his throne.
మనం ఒక అద్భుతమైన పాట పాడుకున్నాం. మన యొక్క బలహీనతలలో మనం ఆయన మహిమ ఎదుటికి వెళ్తూ ఉన్నాం.
Yeah, in our weakness, we are falling before his throne.
ఆయన మన బలహీనతల సమయంలో ఆయన సింహాసనం ఎదుట మనం సాష్టాంగ పడుతూ ఉన్నాం.
Yeah, let's turn to this passage in 2 Samuel chapter 4.
రెండో సమూయేలు నాలుగో అధ్యాయంలో ఒక వచనాన్ని చూద్దాం.
2 Samuel chapter 4 and verse 4.
రెండవ సమూయేలు నాలుగో అధ్యాయం నాలుగో వచనం. సౌలు కుమారుడగు యోనాతానునకు కుంటివాడగు కుమారుడు ఒకడుండెను. ఇజ్రాయేలు నుండి సౌలును గురించి యోనాతాను గురించి వర్తమానం వచ్చినప్పుడు వాడు ఐదేండ్ల వాడు. వాని దాది వానిని ఎత్తుకొని పరుగు పరుగున పారిపోగా వాడు పడి కుంటివాడాయెను. వాని పేరు మెఫీబోషెతు.
Yeah, now Jonathan, Saul's son, he had a son who was disabled in both the feet, and
మరి సౌలుకి ఒక కుమారుడు ఉన్నాడు. అతని కుమారుడు మెఫీబోషెతును రెండు కాళ్ళు కూడా విరిగిపోయాయి.
yeah, so it says here that the nurse picked him up and fled, and in that process, he fell down and he became lame in both the legs.
ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే ఆ పిల్లవాని యొక్క దాది వాడిని ఎత్తుకొని పరిగెత్తుకుంటూ వెళ్తున్నప్పుడు అతను కింద పడిపోవడం వల్ల కుంటివాడయ్యాడు.
Yeah, so Mephibosheth's grandfather was Saul,
కాబట్టి మెఫీబోషెతు యొక్క తాత ఎవరంటే సౌలు.
and Saul was David's enemy.
సౌలేమో దావీదు యొక్క శత్రువు.
So many times Saul persecuted David and wanted to put him to death.
అనేక సార్లు సౌలు దావీదును తరిమి అతన్ని పట్టుకుని చంపాలనుకున్నాడు.
And so when Jonathan and Saul, both of them were killed, Mephibosheth's nurse took him and fled away quickly.
మరి సౌలు అతని కుమారుడైన మెఫీబోషెతు ఇద్దరు, సారీ, యోనాతాను చనిపోయారు. అప్పుడు ఆ యొక్క మెఫీబోషెతు యొక్క దాది అతన్ని ఎత్తుకుని పారిపోయింది.
Yeah, she took him and fled away quickly.
అతన్ని తీసుకుని వెంటనే పారిపోయింది.
And she may have thought like this:
ఆమె ఇలా అనుకుని ఉండొచ్చు,
both grandfather and father are now dead.
తాత తండ్రి ఇద్దరు చనిపోయారు,
And now David may come and try to kill the grandson also.
ఇప్పుడు దావీదు వచ్చి మనవణ్ణి కూడా చంపేస్తాడేమో,
So I have to run away fast.
కాబట్టి నేను వెంటనే చాలా త్వరగా పారిపోవాలి.
And in the process, the boy fell on the ground and became lame because she was running very fast.
ఆ ప్రక్రియలో ఆమె చాలా వేగంగా పరిగెత్తడం వల్ల ఆ బాబు కింద పడిపోయాడు, కాళ్ళు విరిగిపోయాయి.
But what was David's attitude? Did he want to kill Mephibosheth?
కానీ దావీదు వైఖరి ఏంటి? మెఫీబోషెత్తును చంపాలనుకున్నాడా?
Let's turn to 2 Samuel chapter 9 and verse 1.
మనం రెండో సమూయేలు 9వ అధ్యాయం 1వ వచనాన్ని ఒకసారి చూద్దాం. యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను.
Yeah, and David said, "Is there anyone left in the house of Saul that I may show kindness to him for Jonathan's sake?"
మరి ఇక్కడ దావీదు అంటూ ఉన్నాడు, యోనాతానును బట్టి నేను కనికరం లేకపోతే ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగాడు.
Yeah, and so Jonathan, I mean, so David wanted to show kindness to Mephibosheth.
ఇక్కడ దావీదు మెఫీబోషెత్కు కనికరం చూపించాలనుకుంటున్నాడు.
But Mephibosheth or the nurse's opinion of David was entirely different.
కానీ మెఫీబోషెత్ యొక్క దాది ఆమె దావీదు పట్ల ఉన్న వైఖరి పూర్తిగా వేరుగా ఉంది.
Dear brothers and sisters, is our opinion of God also the same way?
మరి దేవుని విషయంలో కూడా మన అభిప్రాయాలు అలాగే ఉంటున్నాయా?
Are we having a dark picture of God?
దేవుని గురించి మనం ఒక చాలా అంధకారమైన దృశ్యాన్ని మనం కలిగి ఉంటున్నామా?
Has the devil succeeded in painting a black picture of who God is to us?
దేవుడు మనకు ఏమై ఉన్నాడు అనే దాని గురించి ఒక నల్లని చిత్రం, అంధకారమైన చిత్రాన్ని చిత్రీకరించడంలో అపవాది మరి గెలుపు సాధించాడా?
That God is a very demanding person. He's always frowning at us. He wants to scold us.
దేవుడు ఎల్లప్పుడూ అన్ని మన నుంచి చాలా అన్ని కోరుకునేవాడు, చాలా కోపంగా ఉండేవాడు, మనల్ని ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు అని ఏమన్నా చిత్రీకరించాడా?
Okay, let's turn to that same passage, 2 Samuel chapter 9.
అదే లేఖన భాగాన్ని ఒకసారి చూద్దాం. రెండో సమూయేలు 9వ అధ్యాయం.
Yeah, and verse 3 and 4.
3, 4 వచనాలు. రాజు యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా నొకడు శేషించి ఉన్నాడా అని అతనిని అడుగగా, షీబా యోనాతానుకు కుంటికాళ్ళు గల కుమారుడు ఒకడు ఉన్నాడని రాజుతో మనవి చేసెను. అతడు ఎక్కడ ఉన్నాడని రాజు అడగగా, షీబా చిత్తగించము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంట ఉన్నాడని రాజుతో అనెను.
Yeah, Lodebar, Lodebar, that word is there in, I think, verse 4. It says Lodebar.
నాలుగో వచనంలో లోదెబారు అనే మరి ఆ ప్రదేశం గురించి మనం వింటున్నాం.
Lodebar is actually a word which means a place without grass. A place without grass or pasture.
లోదెబారు అనే మైదానం లేని ప్రదేశం, లేకపోతే పచ్చిక గల మైదానం లేని ప్రదేశం అనే ప్రదేశానికి పేరే లోదేబారు.
Yes, and today we can see that the world itself is like a Lodebar.
అయితే ఈ రోజు మనం ఈ లోకాన్నే మనం ఆ విధంగా చూడొచ్చు, లోదేబారు లాగా.
And our plans also end up like a Lodebar.
మన యొక్క ప్రణాళికలు కూడా లోదేబారులాగే ముగించొచ్చు.
We may dream about our future to be very beautiful or very restful.
మన యొక్క భవిష్యత్తు చాలా అందంగా ఉండాలని, చక్కగా ఉండాలని, విశ్రాంతిగా ఉండాలని మనం ఎంతో ఊహించుకుని ఉండొచ్చు.
But we then find out that our plans are only bringing discouragement and disappointment.
కానీ మన యొక్క ప్రణాళికలన్నీ కూడా మనకు నిరుత్సాహమును, నిస్పృహల్ని తీసుకొస్తూ ఉన్నాయేమో.
It is only bringing discouragement.
కేవలం అది నిరుత్సాహాన్ని తీసుకొస్తుందేమో.
But what did David do when he found that Mephibosheth was living in Lodebar?
అయితే లోదెబారులో మెఫీబోషెతు ఇంకా జీవిస్తూనే ఉన్నాడని తెలిసినప్పుడు దావీదు ఏం చేశాడు?
Verse 5.
5వ వచనం. అప్పుడు రాజైన దావీదు మనుషులను పంపి లోదెబారులోనున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట నుండి అతన్ని రప్పించెను.
Yeah, David sent for Mephibosheth and asked him to come to the palace.
దావీదు మెఫీబోషెతు కోసం పంపించి రాజ మందిరంలోనికి తీసుకురమ్మని అడిగాడు.
So it is God who is seeking us.
కాబట్టి దేవుడే మనల్ని వెతుకుతూ ఉన్నాడు.
It was not Mephibosheth who was seeking after David,
మెఫీబోషెతు దావీదుని వెతకడం లేదు.
but it was God who was seeking. I mean, it was David who was seeking after Mephibosheth.
మెఫీబోషెతుని వెతికింది దావీదే.
And what did David say to Mephibosheth after he fetched him, after he called him?
మెఫీబోషెతుని వెతికి దొరికిన తర్వాత, పిలిచిన తర్వాత దావీదు ఏం చేశాడు మెఫీబోషెతు విషయంలో?
Yeah, verse 6.
6వ వచనం. సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతు దావీదు వద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా, దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు చిత్తము, నీ దాసుడైన నేనున్నానను. అందుకు దావీదు 7.
Yeah, and so yeah, Mephibosheth said, "Behold thy servant." And David said, "Mephibosheth," just one word.
దావీదు అక్కడ మెఫీబోషెతు అని అన్నాడు అంతే, ఒక్క మాట.
Yeah, David did not say anything more than that.
అంతకంటే ఎక్కువ దావీదు ఏమి చెప్పలేదు.
"Oh, you are Mephibosheth, Saul's grandson.
నువ్వు సౌలు యొక్క మనవడైన మెఫీబోషెతా అని ఏమనలేదు.
You are Jonathan's son, Mephibosheth."
నువ్వు యోనాతాను కుమారుడైన మెఫీబోషెతా అనలేదు.
It was not a formal introduction.
ఏదో ఆ విధంగా తను తను పరిచయం చేసుకోలేదు.
He did not also ask, "Who are you?"
నువ్వు ఎవరు అని కూడా అడగలేదు.
But David just said, "Mephibosheth."
కానీ దావీదు కేవలం మెఫీబోషెతు అన్నాడు అంతే.
What do you think would be the feeling of David towards Mephibosheth when he said that name?
ఆ పేరు చెప్పినప్పుడు దావీదుకి మెఫీబోషెతు పట్ల ఎటువంటి అభిప్రాయం ఉండుంటదని మీరు అనుకుంటున్నారు?
What do you think would have been the tone of his voice?
తన స్వరం యొక్క ఇక ఏ విధంగా తను పిలుచుంటాడు, ఎటువంటి స్వరంతో పిలుచుంటాడు?
It would have come from a heart full of compassion.
హృదయం పూర్తిగా కనికరంతో నిండిపోయిన దానిలోంచి ఆ స్వరం వచ్చుంటుంది.
Yeah, it says also in Isaiah chapter 43 that God calls us by name.
యెషయా 43 అధ్యాయంలో కూడా ఏమని చెప్తుందంటే దేవుడు మనల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడంట.
Yeah, let us look at another example in the New Testament where somebody called a person by name.
కొత్త నిబంధనలో కూడా ఇంకొక ఉదాహరణ మనం చూద్దాం. అక్కడ ఒకరు ఒకరిని పేరు పెట్టి పిలిచారు.
John chapter 20.
యోహాను సువార్త 20వ అధ్యాయం.
John chapter 20 and verse 14 to 16.
యోహాను సువార్త 20వ అధ్యాయం 14 నుంచి 16 వచనాలు. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచుతావో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను.
Yeah, we see Jesus not asking any question to Mary, Mary Magdalene.
ఇక్కడ యేసయ్య మగ్దలేని మరియని ఏ ప్రశ్నలు అడగడం మనం చూడము.
He just said, Mary.
ఆయన కేవలం మరియా అన్నాడు అంతే.
But Mary Magdalene did not recognize Jesus.
కానీ మగ్దలేని మరియ యేసయ్యను గుర్తించలేదు.
She thought that the Lord was a gardener.
ఆమె ఆ ప్రభువుని చూసి తోటమాలి అనుకుంది.
And Jesus did not answer her saying that, I am not the gardener.
అయితే యేసయ్య అక్కడ నేను తోటమాలిని కాను అని ఏమి జవాబు చెప్పలేదు.
I did not take his body away. Like that, Jesus did not say.
నేను ఆయన శరీరాన్ని ఏమి ఎత్తుకుని వెళ్ళిపోలేదు అని ఆ విధంగా యేసయ్య చెప్పలేదు.
The Lord only said, Mary.
ప్రభు కేవలం మరియా అన్నాడు.
And the same way, when David saw his own enemy's grandson, he just said the name Mephibosheth.
అదే విధంగా దావీదు కూడా తన శత్రువు యొక్క మనవడిని చూసినప్పుడు మెఫీబోషెతు అని పిలిచాడు అంతే.
David's heart was not full of hatred, but full of compassion.
దావీదు యొక్క హృదయం ద్వేషంతో నిండిపోలేదు, కానీ కనికరంతో, దయతో నిండిపోయింది.
Just like Mary, who did not realize that it was Jesus, Mephibosheth also did not recognize David's heart.
ఎలాగైతే మరియ యేసయ్యను గుర్తించలేకపోయిందో అదే విధంగా మెఫీబోషెతు కూడా దావీదు యొక్క హృదయాన్ని గుర్తించలేకపోయాడు.
So think of this, when David called Mephibosheth from Lodebar,
ఒకసారి దీని గురించి ఆలోచించండి. దావీదు మెఫీబోషెతుని లోదెబార్ నుంచి పిలిచినప్పుడు
his heart would have been beating very fast.
తన హృదయం, తన గుండె చాలా వేగంగా కొట్టుకుంటూ ఉంటది.
He may have been thinking like this:
అతను ఈ విధంగా ఆలోచిస్తూ ఉండుండొచ్చు,
today I'm going to see the king of Judah.
ఈ రోజు యూదా రాజు నేను కలవబోతున్నాను,
Maybe today is the day I'm going to die.
ఈ దినమే బహుశా నేను చనిపోతాను.
But when he saw David and heard him called Mephibosheth, he still did not realize the compassion of David.
అతను దావీదుని కలిసి దావీదు తనని మెఫీబోషెతు అని పిలిచినప్పటికీ కూడా ఇంకా తన యొక్క కనికరాన్ని తను ఇంకా గుర్తించలేకపోయాడు.
His heart was still full of fear.
అతని హృదయం పూర్తిగా ఇంకా భయంతోనే నిండి ఉంది.
And what does he say? He says, "Behold thy servant."
మరి అతను ఏమంటూ ఉన్నాడు? ఇదిగో చిత్తగించుము నీ దాసుడను అంటున్నాడు.
He may have thought,
అతను బహుశా ఈ విధంగా అనుకుని ఉండొచ్చు,
formerly I was a king's grandson,
ఇంతకు ముందు నేను రాజు యొక్క మనవణ్ణి,
but now I humble myself to be a servant.
ఇప్పుడు నన్ను నేను ఒక సేవకునిగా తగ్గించుకుంటున్నాను.
Perhaps now David will look upon me with favor.
బహుశా ఇప్పుడు దావీదు నా మీద కనికరంతో చూస్తాడేమో.
I humble myself and become a servant, and now perhaps David will now look upon me with favor and not kill me.
ఇప్పుడు నన్ను నేను తగ్గించుకుని ఒక దాసునిగా అయ్యాను కాబట్టి దావీదు నా మీద కనికరం చూపించి నన్ను చంపడు అని అనుకుని ఉండొచ్చు.
But what does David say?
కానీ దావీదు ఏమన్నాడు?
Yeah, he says, do not, he says to Mephibosheth, I think that's the upcoming, that's the next verse, is it, brother? He says, do not be afraid.
Yes brother,
I will, yeah, you just, yeah.
seventh verse, second, రెండో సమయం 9 7వ వచనంలో అప్పుడు దావీదు ఇలా అంటున్నాడు. అందుకు దావీదు, నీవు భయపడవద్దు.
Do not be afraid. I will assuredly show kindness to you for the sake of your father Jonathan. I will restore to you all the land of your grandfather Saul, and you shall eat at my table regularly.
ఒకసారి ఆ వచనం చదువుకుందాం. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేయుదు అని సెలవీయగా.
Yeah, as for Mephibosheth, he shall eat at my table as one of the king's own sons.
రాజు యొక్క సొంత కుమారుని వలె మెఫీబోషెత్తు నా బల్ల యొద్ద తినాలి.
Are we like Mary, dear brothers and sisters, or are we like Mephibosheth?
ప్రియ సహోదరి సహోదరులారా, మనం మరియ వలె ఉన్నామా లేదా మెఫీబోషెతు వలె ఉన్నామా?
Like Mary, we don't recognize Jesus.
Mary వలె మనం యేసయ్యని గుర్తించలేకుండా ఉన్నామా?
Like Mephibosheth, we don't recognize the heart of the Father towards us.
మెఫీబోషెతు వలె మన ఎడల దేవునికి ఉన్న హృదయాన్ని, తండ్రికి ఉన్న హృదయాన్ని గుర్తించలేకపోతున్నామా?
But he is calling us by name.
ఆయన పేరు పెట్టి మనల్ని పిలుస్తున్నాడు.
The same thing, the prodigal son also in Luke 15, what does he say?
మరి తప్పైన కుమారుడు విషయంలో కూడా లూకా 15 అధ్యాయంలో ఏం చెప్పబడింది?
Luke 15, 18 and 19, it says, yeah, Luke, we can turn there, Luke 15, 18 and 19.
లూకా సువార్త 15వ అధ్యాయం 18, 19 వచనాలు ఒకసారి చూద్దాం. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేస్తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకటిగా పెట్టుకొనుము అని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
Yeah, the prodigal son is also saying, make me like one of your hired servants.
తప్పని కుమారుడు కూడా అదే అంటున్నాడు, నన్ను నీ పనివానిలో ఒకరిగా పెట్టుకో అని అడుగుతున్నాడు.
We also may be thinking like that.
మనం కూడా అలా ఆలోచిస్తూ ఉన్నామేమో,
I must do some service to God, somehow please God.
నేను దేవునికి ఏదో ఒక సేవ చేయాలి, ఏదో ఒక విధంగా ఆయన నేను సంతోషపెట్టాలి,
I should somehow become worthy to come to him.
ఏదో ఒక విధంగా నేను ఆయన దగ్గరికి రావడానికి యోగ్యతను పొందుకోవాలి,
I have to show some results from my life.
నా జీవితంలో నుంచి కొన్ని ఫలితాలు నేను చూపించాలి.
This is how it works in the world.
లోకంలో ఈ విధంగా పనిచేస్తుంది.
Your manager will be pleased only if you show some results.
మీరు కొన్ని ఫలితాలు చూపిస్తేనే మీ యొక్క పైనున్న మేనేజర్లు సంతోషిస్తారు.
And we think God also is like that.
దేవుడు కూడా అలాగే ఉంటాడని మనం అనుకుంటున్నాం.
God is now frowning at me.
దేవుడు ఇప్పుడు నా మీద ఎంతో కోపంగా ఉన్నాడు,
I need to first obey some commandments.
మొదటగా నేను కొన్ని ఆజ్ఞలకి విధేయత చూపించాలి,
Then only God will look upon me favorably.
అప్పుడే దేవుడు నా మీద కనికరం చూపిస్తాడు.
And like Mephibosheth and like the prodigal son, we are trying to serve and serve.
మెఫీబోషెతు వలె మరియు తప్పిపోయిన కుమారుడు వలె మనం సేవ చేయడానికి, సేవించడానికి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉంటుంటాం.
Let me obey a commandment here, or do some righteousness there, and try to please God.
ఏదో ఒక ఆజ్ఞకి ఇక్కడ విధేయత చూపించడం, లేకపోతే నీతిగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఏదో విధంగా దేవుని సంతోష పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాం.
What could Mephibosheth do?
అసలు మెఫీబోషెత్ ఏం చేయగలడు?
He was lame in both his feet.
తన రెండు కాళ్ళ విషయంలో తన కుంటివాడిగా ఉన్నాడు.
Even if David were to ask him, go and get a glass of water for me, he could not go even 5 meters or 50 meters.
వెళ్ళి నాకు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకురామని దావీదు అడిగినా సరే తను 5 మీటర్లు లేదా 15 మీటర్లు కూడా వెళ్ళలేని స్థితిలో ఉన్నాడు.
He cannot do anything.
ఏమీ చేయలేడు తను.
Could Mary Magdalene lift up the body of Jesus and travel back to the disciples?
మరి మగ్దలేని మరియ యేసు యొక్క శరీరాన్ని ఎత్తుకుని శిష్యుల దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళగలదా?
She couldn't do that.
ఆమె ఆ విధంగా చేయలేదు.
Could the paid all the wealth that his father gave him?
Pardon, signal break.
Yeah. And somehow repaid all the money that his father had given him in the beginning.
ఆ తప్పైన కుమారుడు కూడా ప్రారంభంలో తన తండ్రి ఇచ్చిన డబ్బులన్నింటినీ ఏదో ఒక విధానంలో తిరిగి చెల్లించగలడా?
He would have been thinking, okay, now I'll work as a hired servant.
బహుశా తను ఇలా ఆలోచిస్తూ ఉండుంటాడు, నేను పనిలో పెట్టుకోబడిన ఒక పనివాని వల్ల నేను పనిచేస్తూ ఉంటాను.
I will work for years, many years, and repay back what my father gave me many years ago.
మరి అనేక సంవత్సరాల క్రితం నాకు తండ్రి ఇచ్చిందంతా కూడా నేను చాలా సంవత్సరాలు తండ్రి కోసం పనిచేసి తిరిగి నేను చెల్లిస్తాను.
Is that also our mindset, dear brothers and sisters?
ప్రియ సోదరి సోదరులారా, మన యొక్క ఆలోచన విధానం కూడా ఆ విధంగానే ఉందా?
What do we need, dear brothers and sisters?
మనకి ఏమి అవసరం ప్రియ సోదరి సోదరులారా?
Jesus is calling us by name.
యేసయ్య మనల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు.
He wants us to dine with him. He wants us to dine. He wants us to have a feast with him.
ఆయన మనతో కలిసి భోజనం చేయాలనుకుంటున్నాడు.
He wants us to sit at his table and speak to him.
మనం ఆయన బల్ల యొద్ద కూర్చుని మనం ఆయనతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాడు.
Just like Mary did in Luke chapter 10.
లూకా సువార్త 10వ అధ్యాయంలో మరియ ఏ విధంగా అయితే చేసిందో ఆ విధంగానే.
Mary, it says in Luke chapter 10 and verse 39.
లూకా సువార్త 10వ అధ్యాయం 39వ వచనంలో ఈ విధంగా చెప్తుంది.
Yeah, it says, yeah, she had a sister called Mary. Yeah, Luke chapter 10 and verse 39.
లూకా సువార్త 10వ అధ్యాయం 39వ వచనం.
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
What happens when we sit at the Lord's feet?
ప్రభు పాదాల యొద్ద కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది?
We taste his kindness.
ఆయన కనికరాన్ని మనం రుచి చూస్తాం.
And that will cause our devotion to increase.
మన భక్తి పెరగడానికి అదే కారణమవుతుంది.
And then we go out and serve.
అప్పుడు మనం బయటికి వెళ్ళి సేవ చేస్తాం.
But first we need to sit.
కానీ మొదటగా మనం కూర్చోవాలి.
What happened to Mephibosheth after dining at the table with David?
దావీదుతో కలిసి ఆ బల్ల యొద్ద భోజనం చేసిన తర్వాత మెఫీబోషెత్కి ఏం జరిగింది?
Yeah, let's turn to 1 Samuel chapter 19.
మొదటి సమూయేలు 19వ అధ్యాయం ఒకసారి చూద్దాం.
1 Samuel chapter 19 and verse 29 and 30.
Second Samuel.
Yeah, 2 Samuel.
రెండో సమూయేలు 19వ అధ్యాయం 29, 30 వచనాలు, 29, 30.
Yeah, 29, 30.
29, 30 వచనం చదువుకుంటాం. రాజు, నీ సంగతులను నీవిక ఎందులకు ఎత్తెదవు? నీవును షీబాయును భూమిని పంచుకొనుడని నేను ఆజ్ఞ ఇచ్చితిని కదా అనెను. అందుకు మెఫీబోషెతు, నా ఏలినవాడవగు నీవు నీ నగరికి తిరిగి క్షేమముగా వచ్చి ఉన్నావు గనుక అతడు అంతయు తీసుకుని వచ్చుననెను.
Yeah, he said, let Ziba take it all.
అతను అంటున్నాడు, షీబా మొత్తము తీసుకొని అంటున్నాడు.
How did Mephibosheth become so devoted to David?
ఎలా మెఫీబోషెతు దావీదుకి అంత భక్తిపరుడైపోయాడు?
By spending time with David.
దావీదుతో సమయం గడపడం ద్వారా.
Not one day, but every day he would spend time feasting with David.
ఒకరోజు కాదు, ప్రతిరోజు దావీదుతో భోజనం చేస్తూ సమయం గడుపుతూ ఉన్నాడు.
Sitting at David's table and eating as like one of the king's own son.
రాజు యొక్క సొంత కుమారుల్లో ఒకని వలె ప్రతిరోజు రాజు యొక్క బల్ల దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉన్నాడు.
And in his heart, all the fear and suspicion and doubt against David would have been all melted away.
మరి దావీదుకు వ్యతిరేకంగా తనకున్న ఆ యొక్క భయము, సందేహము, సంశయాలు అన్నీ కూడా కనుమరుగైపోయాయి.
And his love would have increased day by day for David.
దావీదు ఎడల అనుదినము ప్రతిదినము తనకి ప్రేమ పెరిగిపోతూనే ఉంది.
Or if you look at Mary of Bethany, who broke the alabaster jar,
మరి ఆ యొక్క అలబాస్టర్ సుగంధ ద్రవ్యాన్ని పగలగొట్టిన బేతనీకి చెందిన మరియ సంగతి మనం చూస్తే,
why did Mary of Bethany break that alabaster jar of perfume at Jesus' feet?
ఎందుకని యేసయ్య పాదాల యొద్ద ఆ అత్తరు బుడ్డిని ఆ బేతనీకి చెందిన మరియ పగలగొట్టింది?
We read about it in John chapter 12.
యోహాను సువార్త 12వ అధ్యాయంలో దాని గురించి మనం చదువుతాం.
Because she spent time with Jesus in Luke chapter 10 and tasted his goodness and kindness.
ఎందుకంటే లూకా సువార్త 10వ అధ్యాయంలో యేసు పాదాల యొద్ద సమయాన్ని గడిపి ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క కనికరాన్ని, జాలిని ఆమె రుచి చూసింది కనుక.
What is our condition today, dear brothers and sisters?
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం మన యొక్క స్థితి ఎలాగుంది?
Are we trying to serve him and try to please him like that?
ఆ విధంగా మనం ఆయన్ని సేవించి ఆయన్ని సంతోషపరచాలనుకుంటున్నామా?
Or have we first learned to sit at his feet and seen the love of the Father first of all?
లేదా మొదటగా ఆయన పాదాల యొద్ద కూర్చుని తండ్రి యొక్క ప్రేమని, కనికరాన్ని రుచి చూస్తున్నామా?
Have we tasted the goodness and the kindness of the Lord first of all and then gone out to serve him?
మొదటగా దేవుని యొక్క మంచితనాన్ని, కనికరాన్ని రుచి చూసి ఆ తర్వాత ఆయన సేవించడానికి మనం వెళ్తున్నామా?
Or are we trying to somehow make God happy and please him by obeying a commandment here, obeying a commandment there, and trying to please him?
లేదా మనం దేవుణ్ణి సంతోష పెట్టాలని అక్కడేదో ఒక ఆజ్ఞకి విధేయత చూపించడానికి ప్రయత్నించి, ఇక్కడేదో ఒక ఆజ్ఞకి విధేయత చూపించడానికి ప్రయత్నించి, ఆ విధంగా దేవుణ్ణి సంతోష పెట్టాలని ప్రయత్నిస్తూనే ఉన్నామా?
And we become weary in trying and trying and trying to obey this commandment, obey that commandment. Oh, again, I have to follow that commandment. Again, that rule has been given again, again, again.
లేదా ఆజ్ఞకి విధేయత చూపించాలి, లేదా ఈ ఆజ్ఞకి విధేయత చూపించాలి, మరలా నేను ఆజ్ఞకి విధేయత చూపించాలి అని ఆ ఆజ్ఞలు విధేయత చూపించే విషయంలో దాని గురించి ఎంతో భారభరితంగా విసుగు చెందిపోయేలాగా ఉన్నామా?
And the whole Christian life becomes a big burden and a heavy load to us.
క్రైస్తవ జీవితం అంతా ఎంతో పెద్ద భారంగా, మనకు బరువులే మోయలేనంత భారంగా అయిపోయి ఉందా?
It becomes such an effort to move from one day to the next day.
ఒక రోజు నుంచి ఇంకో రోజుకి కదలాలంటే ఎంతో ఎంతో శక్తితో, ఎంతో ఆ బలాన్ని ఉపయోగించి మనం వెళ్ళాల్సి వస్తుందా?
Come to him, dear brothers and sisters.
ప్రియ సోదరి సహోదరులారా, ఆయన వద్దకు రండి.
Sit at his feet.
ఆయన పాదాల యొద్ద కూర్చోండి.
Talk to him.
ఆయనతో మాట్లాడండి.
Taste his kindness like Mephibosheth and like Mary.
మరియ వలె, మెఫీబోషెతు వలె ఆయన యొక్క కనికరాన్ని రుచి చూడండి.
Just like the prodigal son, taste the goodness of the Father.
తండ్రి యొక్క మంచితనాన్ని ఒక తప్పిపోయిన కుమారుడు వలె రుచి చూడండి.
And then go out to serve.
అప్పుడు బయటికి వెళ్ళి సేవించండి.
That will cause our devotion to increase.
అది మనలో ఉండే భక్తిని పెరగడానికి దోహదపడుతుంది.
But if we try to serve him in a way to please him, that is not going to help.
ఏదో ఆయన్ని సంతోష పెట్టాలని ఆయన్ని సేవించడం అనేది ఏ విధంగా మనకు ఉపయోగపడదు.
Trying to obey, trying to obey, trying to obey, failing, failing, and then again struggling. That's only going to make us more miserable and weary.
మనం ఏదో విధేయత చూపించడానికి ప్రయత్నించి, విధేయత చూపించడానికి ప్రయత్నించి మళ్ళీ విఫలం అయిపోతూ ఉండడం, అది మనం ఎంతో విసుగెత్తిపోయేటట్లు మనల్ని చేయడం, ఇదంతా ఉపయోగపడదు.
Come to him, sit at his feet. He's calling you by name.
ఆయన వద్దకు రండి, ఆయన పాదాల యొద్ద కూర్చోండి, ఆయన మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు.
And taste his kindness, and that will increase our devotion to him.
ఆయన యొక్క దయను, కనికరాన్ని రుచి చూడండి, అది ఆయన ఎడల మనకున్న భక్తిని పెంచుతుంది.
May the Lord help each one of us.
మనలో ప్రతి ఒక్కరికి ప్రభువు సహాయం చేయను గాక.
Amen.